అని మారివేశంలోనే పిల్లాడేతున్నాడు. అని మారివేశంలోన పిల్లాడేతున్నాడు. నువ్వు ఎలా అయిపోయినామో పిల్లపోతాయమ్మా. ఓ పిన్నమ్మా, నువ్వు వెళ్ళకపోతే నీ కాపురం బుగ్గు పాలైపోతాయి, నీ కాపురం మంటకెళ్ళిపోతాయి. పిన్నమ్మ, మా చిన్నాన్నగా మారి వేషంలో పిల్లాడుతున్నానంటే అప్పుడు కూడా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వచ్చి లక్ష్మీదేవి అంటుందంట, నాదా ఓ నాదాలో నా నాదా నా ప్రాణా నాదా, నా తప్పేమీ చేసేను ఒప్పేమీ చేసావా, నాదా ఒప్పేమీ చేసేను తప్పేమీ చేసావా, నాదా లోకంలో నిందాల నేను మొయ్యాలేను, నాదా లోకంలో నిందాల నేను మొయ్యాలేను, ఎన్నావా నాదా నా ప్రాణా నాదా. నాదా నాదోయ్, నేనేం తప్పు చేశా, నేనేం ఒప్పు చేశా, నేనుండగా నువ్వు మారి పెళ్ళాడుతున్నావు నాదా, ఆ లోకంలో నేను మొయ్యలేనాదని పెళ్లి రాడనుకుని ఏడుతుందంట. అప్పుడు కూడా శ్రీనివాసరావు ఏమంటున్నాడు, నాదా నేనుండగా నువ్వు మారి పెళ్ళాడుతున్నావు, ఆ లోకంలో నిందలు నేను మొయ్యలేనాదని లక్ష్మీదేవి పెళ్లి రాడట్టుకుని ఏడుతుందంట. అప్పుడు కూడా శ్రీనివాసరావు ఏమంటున్నాడు,
దేవి, నేను చూస్తే ఆనాడు నిన్ను తిట్టలేదు కొట్టలేదు, ఆనాడు నిన్ను నేను తిట్టలేదు కొట్టలేదు. భృగు మహర్షి తన్నిన దోపి సిగ్గుచాలగా కొల్లాపురిపట్నం అలిగెళ్ళిపోయావు. నువ్వు కూడా ఇలా వచ్చినట్టయితే మన ముగ్గురు మూడు అవతారాలు మారదామని ఇలా చెప్తా ఉన్నాడు గోవిందా. ఎప్పుడైతే చెప్తా ఉన్నాడో లక్ష్మీదేవిని అంటున్నాడు, దేవి నువ్వు చూడగా బాధపడొద్దు, నేను చూడగా ముందుగా అలవనాడు ఏడు కొండలు నిలసపడతాను, నువ్వు చూడగా ఆలవారి పట్టణాన్ని కూడా ఆలవారి మన కింద పుట్టు, నిన్ను కూడా నేను పెళ్ళాడతానని లక్ష్మీదేవి గౌరవించాడు గోవిందా. అలా లక్ష్మీదేవి ఎప్పుడైతే వరం ఇచ్చాడో పక్కనున్న పద్మావతి అంటుంది,
నాదా, నా కాలుకున్న పారాని ఇంకా ఆరనే లేదు, కట్టిన తోరణాలు ఎప్పుడా లేదు, పెళ్లి కాలేదన్నావు. మా ఈ మాటలు చెప్పు, నన్ను మోసం చేస్తావా నాదా?
దేవి నువ్వు చూడగా బాధపడద్దు, నేను చూడగా ముందుగా నాడు ఏడుకొండలు వెలిసిపుడతాను, నువ్వు చూడగా గొలుగొండ పట్నాను భూమి నా జరగందు పుడతావు, నేను కూడా నిన్ను పెళ్ళాడతానని అలా వరమనిస్తున్నాడు గోవిందా. ఇద్దరికి కూడా వరమునిచ్చి శ్రీనివాసుడు అవతారం మారుతున్నాడు. ఎప్పుడైతే అవతారం మార్చి శిలారూపం అయిపోయాడో కానీ ఆనాడు పెంచి పెద్ద చేసిన ఒకలాదేమంటుంది, బాబు శ్రీనివాస నువ్వు చూడగా నన్ను పిడికిడి బుగ్గు చేస్తావని నేను కూడా నిన్ను పెంచి పెద్ద చేశాను.
అవునవును.
ఇప్పుడు చూస్తే మీరు ముగ్గురు మూడు అవతారాలు మారిపోతే నన్ను కూడా ఎవరు చూస్తారు నాయన అడుగుతున్నారు. శ్రీనివాసుడు అంటున్నాడు, అమ్మా నువ్వు చూడగా బాధపడద్దు, నేను చూడగా ముందు కాలం నాడు ఏడు కొండలు విడిచిపుడతాను, నువ్వు చూడగా నా మెడలో పంచిపోల మాలగా మారి అమర జ్యోతి వైపు అంటున్నాడు గోవిందా. అలా వరమునిచ్చి శ్రీనివాసుడు కూడా అలా అవతారం మారుతున్నాడు గోవిందా. యా చిత్తూరు జిల్లా చంద్రగిరి తాలూకా పరవాడ బాగాల దిగ తిరుపతమ్మ. పరవాడ బాగాల అదిగో తిరుపతిలో తండ్రి పెమ్మారాజ తల్లి పేరమ్మ, తండ్రి పెమ్మారాజ తల్లి పేరమ్మయ్యా, అమ్మ ఇంటి పేరైతేనే మధ్య పోడు, ఇంటి పేరైతేనే మధ్య పోడనమ్మా. వంశము రాజా వంశమమ్మా, గోత్రము కాశీవాము.